తెలుగు భాష ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు మండలి వెంకట కృష్ణారావు అని ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అన్నారు. కృష్ణా జిల్లా సంగేగడ్లో మండలి వెంకట కృష్ణారావు నూతన విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు కొణతాల మాట్లాడుతూ 47 ఏళ్ల క్రితం సంభవించిన దివిసీమ ఉప్పెనతో మనోధైర్యం కోల్పోయిన బాధితులకు ఆత్మస్థైర్యం కల్పించిన మహనీయుడు కృష్ణారావు అంటూ కొనియాడారు. అలాగే దివిసీమ పునర్నిర్మాణానికి కృష్ణారావు చేసిన కృషిని వివరించారు అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్.
బుద్ధప్రసాద్ గారి నాయకత్వంలో అందరినీ కూడా కలుపుకొని రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలంటే ఏదో ఎన్నికల వరకు మా పార్టీకి వేయండి మా పార్టీకి వేయండి అనుకోవటం ఆ రోజుతో సమాధి చేసేయాలి. తర్వాత అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. మన ప్రాంతం, మన ప్రజలు, మన రాష్ట్రం, మన దేశం ఇవన్నీ ముందుకు వెళ్ళినప్పుడే మన అభివృద్ధి సాధించుకోగలుగుతాం. మన వర్గాలు పెట్టుకొని, విభేదాలు పెట్టుకొని, ప్రాంతీయ తత్వాలు పెట్టుకొని విడదీసి వెళ్ళిపోతుంటే మనం ముందుకు వెళ్ళలేము. ఇప్పటికే రాష్ట్ర విభజన ద్వారా మనం చాలా నష్టపోయాం. ఆ నష్టాన్ని పూడ్చాలంటే అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసినప్పుడే.